ఉండాలి, ఆడపిల్లలకు మంచి వసతి ఎట్లా కల్పన చేయాలని చాలా తక్కువ మంది ఆలోచన చేస్తారు. అటువంటి ఆలోచన చేస్తున్నటువంటి మల్లారెడ్డి గారికి ఆడబిడ్డలందరి తరఫున హృదయపూర్వకంగా నేను నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే మల్లారెడ్డి అన్న దగ్గర ఒకటే విషయం ఉన్నది, ఇంకా పాత పచ్చ జెండా వాసన పోతలేదు. ఒకటి తప్పితే మిగతా అంతా కూడా మెల్లగా పింక్ జెండా బాటలో పట్టినాడు అన్న. అయితే నాది కూడా తప్పు కావచ్చు, ఇవాళ పసుపు పచ్చ చీర కట్టుకొని వచ్చినా నేను. ఎనీవే, నిజంగా మాలాంటి రాజకీయ నాయకులందరం కూడా పొద్దు నుండి సాయంత్రం వరకు రకరకాల సమస్యలతోని మా దగ్గరికి వచ్చే వాళ్ళందరినీ కూడా కలుస్తూ ఉంటాం. పాపం చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, చాలా కష్టాలు ఉంటాయి, వచ్చి మమ్మల్ని కలుస్తూ ఉంటారు. మాకు వీలైనంత వాళ్ళకి సేవ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాం. పొద్దున 6 నుండి మొదలు పెడితే రాత్రి 10 అయ్యే వరకు కూడా నిరంతరం కష్టాలనే మేము చూస్తూ ఉంటాం. అయితే ఎప్పుడన్నా ఒకసారి ఇట్లాంటి అవకాశం వస్తుంది మాకు, పిల్లల దగ్గరికి రండి, మా యానివర్సరీ ఉంది రండి అని కాలేజీలు పిలిస్తే నేనైతే చాలా ఉత్సాహంగా వెళ్తాను. ఎందుకంటే మిమ్మల్ని చూసి మళ్ళా ఒకసారి మా కాలేజ్ డేస్ మాకు గుర్తొస్తాయి. కాబట్టి మళ్ళా ఒకసారి ఆ జోష్.